టాటా నుండి కొత్త ఫండ్ ఇంకొకటి ఈ నెలలోనే మనకు లాంచ్ అవుతుంది. అదేంటంటే Nifty 500 multi cap infrastructure 50-30-20 index fund అనమాట. ఇది ఓపెన్ ఎండెడ్ ఫండ్. ఎన్ఏవి అంటే 10 రూపీస్గా అలాట్ అవుతుంది. సో మినిమం ఇన్వెస్ట్మెంట్ 5,000 అనమాట. మనకు లాంచింగ్ వచ్చేసి ఇదే మంత్ 8వ తారీఖు లాంచ్ అవుతుంది, ఏప్రిల్ 8, 2024. క్లోజింగ్ డేట్ వచ్చేసి 22 ఏప్రిల్ అనమాట. సో ఇది నిజంగా చెప్పాలంటే నిఫ్టీ 500 అంటే బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించినటువంటి కంపెనీల్లో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. 50-30-20 రేషియోలో ఇండెక్స్ ఫండ్స్ సెలెక్ట్ చేసుకుంటారు అనమాట. అంటే మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించినవి ఒక 50% ఇన్వెస్ట్ చేస్తారు. తర్వాత మనకు వచ్చేసి లార్జ్ క్యాప్లో ఒక 30%, స్మాల్ క్యాప్లో ఒక 20%, అంటే ఇవన్నీ ఒక 500 టైప్స్ ఆఫ్ మంచి కంపెనీల్లో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం కూడా ఉంది భవిష్యత్తులో, ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖచ్చితంగా మన ఇండియా డెవలప్మెంట్కి అవసరం కాబట్టి. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అనేది నేను ఇవ్వడం జరిగింది. మీరు పూర్తిగా ఈ వీడియోలో అన్నీ క్లియర్గా చూసుకోవచ్చు. అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఏంటి అనేది కూడా నేను ఇవ్వడం జరిగింది. సో మీరు ఎవరైనా కానీ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే దయచేసి నా నెంబర్కైనా కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా మన యొక్క ARN code ద్వారా, మన డిస్ట్రిబ్యూటర్ ద్వారా మనము ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. మీకు మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట భవిష్యత్తులో. సో ఈ వీడియో మొత్తము ఖచ్చితంగా చూడండి, మీకు ఉపయోగపడుతుంది. సో మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్స్కి నిజంగా ఇప్పుడు మనకు మంచి డేసే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అన్ని కంపెనీలు కొత్త కొత్త ఫండ్స్ అనేది లాంచ్ చేస్తున్నాయి. సో మనకు స్టార్టింగ్లో మనము ఫండ్ని తీసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో మంచి రిటర్న్స్ ఫ్యూచర్లో మన లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ తీసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది అనమాట. ఒకటైతే హై రిస్క్ ఫండ్స్ ఇవన్నీ. సో ఎవరైనా కానీ ప్యానిక్గా మరి ఏదన్నా నా అమౌంట్ పోతే ఏమవుతుంది అనుకునే వాళ్ళు దయచేసి ఇన్వెస్ట్ చేయొద్దండి. ఎందుకంటే ఇది కంపల్సరీగా మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అనుకునే చేయండి. సో ఓపెన్ ఎండెడ్ ఫండ్స్లో ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే మనము ఎప్పుడైనా కానీ ఎగ్జిట్ కావచ్చు, ఎప్పుడైనా కానీ మనం ఎంట్రీ కావచ్చు. సో కొన్ని దానికి ఎగ్జిట్ లోడ్ ఉంటుంది, కొన్ని దాంట్లోకి ఎగ్జిట్ లోడ్ ఉండదు అనమాట. సో మీరు ఎనీ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఇచ్చినట్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన ఎగ్జాంపుల్స్ నేను ఇచ్చాను, అంటే ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్స్ జరుగుతాయి, ఏమేమి డెవలప్మెంట్ జరుగుతాయి అనేసి. సో దానికి సంబంధించిన సమాచారం అంతా పూర్తిగా మీరు నీట్గా చదువుకోండి, ఖచ్చితంగా మీకు అది ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.